Hello friends, welcome back to our channel. Bandhan bank తాజాగా అద్భుతమైన ఉద్యోగ అవకాశాలను ప్రకటించింది. ఇవి టెన్త్, ట్వెల్త్ మరియు బీఏ డిగ్రీ కలిగిన అభ్యర్థులకు అందుబాటులో ఉన్నాయి. ఈ ఉద్యోగ అవకాశాలు ప్రత్యేకంగా కొత్త విద్యార్థులు, అనుభవం లేని అభ్యర్థుల కోసం మాత్రమే అందించబడతాయి. అంటే మీరు తాజాగా చదువు పూర్తి చేసి ఇప్పటి వరకు ఉద్యోగ అనుభవం లేని వారి కోసం ఇది ఒక అద్భుతమైన అవకాశం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు దగ్గరలోని బ్యాంకులో ఈ పని చేసే అవకాశం ఉంటుంది. ఇది భవిష్యత్తు ట్రావెల్ సమస్యలను తగ్గిస్తుంది మరియు మీ పరిచయ ప్రాంతంలో నేరుగా పనిచేసే సౌకర్యాన్ని అందిస్తోంది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసే విధానం చాలా సులభంగా ఉంటుంది. ప్రత్యేక పరీక్షలు లేదా దరఖాస్తు ఫీజులు లేకుండా అభ్యర్థులు బంధన్ బ్యాంక్ యొక్క అధికారిక వెబ్సైట్ లేదా నోటిఫికేషన్ అందుబాటులో ఉన్న ఆన్లైన్ దరఖాస్తు లింక్ ద్వారా కూడా నేరుగా దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు సమయంలో అభ్యర్థులు టెన్త్, ట్వెల్త్ లేదా బీఏ డిగ్రీలు సంబంధిత ఆధార పత్రాలను, రెజ్యూమేను, ఇతర అవసరమైన పత్రాలను జతపరచాలి. ఇది ముఖ్యంగా కొత్త విద్యార్థులకు లేదా అనుభవం లేని వారికి ఉద్యోగాన్ని పొందడం కోసం సులభమైన దారిని అందిస్తోంది. బంధన్ బ్యాంక్లో ఉద్యోగం పొందడానికి మీరు నేరుగా సమీప బ్యాంకుల్లో పనిచేసే అవకాశం ఉంటుంది. ఇది మీ పనిని మరియు వ్యక్తిగత జీవితాన్ని సమర్థవంతంగా సమన్వయాన్ని చేయడంలో సహాయపడుతుంది.